నమస్తే, welcome to Abhinav Bharath. Operation river bed క్షణక్షణం ఉత్కంఠగా సాగుతుంది. ఓవైపు నిర్వాసితుల నిరసనలు కొనసాగుతున్నా వదిలిపెట్టేదే లేదంటూ అధికారులు చాకచక్యంగా వ్యవహరిస్తున్నారు. నిర్వాసితులను ఒకే దగ్గర గుమిగూడకుండా వారిని విడదీసి కొత్త ఇండ్ల పట్టాలను వారికి చూపించి ఇండ్లు ఖాళీ చేయించేందుకు ఒప్పిస్తున్నారు. హైదరాబాద్ మూసీ పరివాహిక ప్రాంతంలో మొత్తం రివర్ బెడ్లో 1595 నిర్మాణాలను అధికారులు గుర్తిస్తే అందులో 945 ఇండ్లకు రెడ్ మార్క్ వేశారు. రివర్ బెడ్లో అత్యధిక నిర్మాణాలు నాంపల్లిలో 604 ఉండగా బహదూర్పురాలో 527 ఉన్నట్టు అధికారులు తెలిపారు. ఇప్పటికే కూల్చేసిన ఇండ్లు వారికి డబుల్ బెడ్రూమ్లు అందించామని చెప్తుండగా కొందరు మాత్రం ఖాళీ చేసే ప్రసక్తే లేదంటున్నారు. మరికొందరు తప్పని పరిస్థితిలో ఒప్పుకోవాల్సి దుస్థితి వస్తుందంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిర్వాసితులు నిరసనలు తెలుపుతున్నా అధికారులు మాత్రం ఇండ్లు కూల్చడమే ఎజెండాగా పెట్టుకున్నారు. రెడ్ మార్క్ వేసిన నిర్మాణాలకు కూల్చివేయాలంటూ ఉన్నతాధికారుల నుంచి రెవెన్యూ అధికారులపై ఒత్తిడి పెరుగుతుండగా నిర్వాసితులను ఒప్పించే ప్రయత్నాలు బెడిసి కొడుతున్నాయి. కొందరు ఒప్పుకొని డబుల్ బెడ్రూమ్లోకి వెళ్ళాక అక్కడి పరిస్థితులు చూసి వ్యతిరేక గళం వినిపిస్తున్నారు. ఇలాంటి స్థితిలో ఆపరేషన్ రివర్ బెడ్ పూర్తవడం తలకు మించిన భారంగా కనిపిస్తుంది. క్షేత్రస్థాయి పరిస్థితులను ఉన్నతాధికారులకు వివరించినప్పటికీ ఎలాగైనా ఖాళీ చేయించి కూల్చాల్సిందేనని ఆదేశాలు వస్తుండడంతో అధికారులు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ముందుకు పోతున్నారు. నిర్వాసితులకు ఫోన్లు చేయడం, నేరుగా కలిసి మాట్లాడడం, కౌన్సిలింగ్ చేయడం వంటివి చేస్తున్నారు. డ్రోన్ సర్వే ప్రకారం musi bufferzone పరిధిలో మొత్తం 7,850 నిర్మాణాలు ఉన్నట్టు హైదరాబాద్ రెవెన్యూ అధికారులు చెప్పారు. ఇందులో హైదరాబాద్లో 5,250, రంగారెడ్డి మేడ్చల్లలో 2,600 వరకు నిర్మాణాలు ఉన్నట్టు తెలిపారు. వేలాది మంది కుటుంబాలు అక్కడ నివసిస్తున్నాయని చెప్తున్నారు. రివర్ బెడ్ కూల్చివేతలే గగనంగా మారడంతో ఇక bufferzone జోలికొస్తే నిర్వాసితులను ఎదుర్కోవడం కష్టమని అధికారులు తలలు పట్టుకుంటున్నారు. బాధితులు అందరూ ఒకే చోట గుమిగూడకుండా విభజించి ఒప్పించడమే సరైన మార్గమని వారు భావిస్తున్నారు. రివర్ బెడ్ విషయంలో కూడా ఇదే ఫార్ములాను ఫాలో అవుతున్నారు.
నాయకులారా, మీ పనితనం మీ అధినాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజలారా, మీ సమస్యలను మీ నాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజా సమస్యల పరిష్కార వేదిక మీ Abhinav Bharat.